నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి లిక్కర్ కుంభకోణం కేసు మరి రోజుకొక మలుపు తీసుకుంటున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే అనేక మంది పేర్లు ఊహించని విధంగా ఈ కేసులో బయటకు రాగా, ఇప్పుడు తాజాగా ఇదే లిక్కర్ కేసులో మరో కొత్త పేరు తెరపైకి రావటం సంచలనంగా మారింది. మరి ఆ పేరు ఎవరిదో కాదు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. మరి ఆయనకు కూడా ఈ లిక్కర్ కుంభకోణంలో పాత్ర ఉంది అనేటువంటిది SIT అధికారుల దర్యాప్తులో తేలినట్లుగా తెలుస్తోంది. మరి ఈ క్రమంలోనే ఆయన్ను కూడా రాబోయేటువంటి రోజుల్లో విచారణకు పిలుస్తారు అన్నటువంటి ప్రచారం కూడా పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి క్రమంలో ఈ రోజున మరి అటు బెంగళూరు నుంచి కొలంబోకి మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నించడం, ఆయన్ని అడ్డుకోవటం, వెంటనే ఆయన పైన లుకౌట్ నోటీసులు ఉన్నటువంటి నేపథ్యంలో పోలీసులకు సమాచారం ఇవ్వటం, ఇదంతా కూడా హాట్ టాపిక్గా మారింది. మరి మరోవైపున చూస్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గన్మెన్ పైన SIT అధికారులు దాడి చేశారు, తన చేత బలవంతపు వాంగ్మూలం ఇప్పించారు అంటూ కూడా ఆయన హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ దాఖలు చేయటం. మరి అసలు ఓవరాల్గా ఈ మద్యం కుంభకోణం కేసులో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలను ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, మద్యం కుంభకోణం కేసు అనేటువంటిది రోజుకొక మలుపు తీసుకుంటా ఉంది. ఇప్పటి వరకు అసలు సంబంధిత శాఖ మంత్రికి కావచ్చు, లేదంటే అక్కడ ఉండేటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీయో, లేదా మిగతా కార్యదర్శులు ఎవరైతే ఉంటారో వాళ్ళెవరి పేర్లైనా కూడా బయటకు వస్తాయి అని అనుకుంటే, ఊహించని విధంగా ఎక్కడో జగన్మోహన్ రెడ్డి అంటే ఆనాటి సీఎంకి ఓఎస్డీగా పనిచేసినటువంటి వ్యక్తి పేరు, అక్కడ సీఎంఓలో ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసినటువంటి Dhanunjaya Reddy పేరు, అసలు ఎక్కడో బయట భారతీ సిమెంట్స్లో పనిచేసేటువంటి Govindappa Balaji, IT adviser Kesireddy Raj, MP Mithun Reddy, ఇలాంటి వాళ్ళ పేర్లన్నీ చూసాం. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మరి ఆయన పేరు బయటకు రావటం, ఆయన గన్మ్యాన్ని విచారించటం, మరి ఆయనేమో కొలంబోకి వెళ్ళిపోవాలని చెప్పి వెళ్ళటం ఎయిర్పోర్ట్కి, అక్కడ ఆయన్నేమో లుకౌట్ నోటీసులు ఉన్నాయని ఆపడం, అసలు ఎలా చూడాలి సార్ ఇది?
అంటే మొన్న పొదిలి పోలీస్ స్టేషన్ పైన మరి చెవిరెడ్డి దాడి, అక్కడ పోలీసులపై దౌర్జన్యం. అసలు అక్కడ నేనేదో దీక్ష చేస్తా, నేను ఇక్కడ బైఠాయింపు చేస్తా అని చెప్పి వాళ్ళని బెదిరించటం, అక్కడ సిఐని మరి ఎంతంటే నువ్వెంతంటే నువ్వెంత అని అతను ఆగ్రహం.
ఎంత చూస్తా అని
ఏది మొన్న పొదిలి పోలీస్ స్టేషన్ దగ్గర ఒక వీరంగం. నిన్న ఏది మీరన్నది ఆ గన్మెన్ ఆయన ఒక సూసైడ్ వీడియో ఏదో అదేదో అతను సూసైడ్ కాదు కానీ ఒక వీడియో ఏదో సెల్ఫీ వీడియో వదలటం, నన్ను వాళ్ళు కొట్టారు, లేకపోతే SIT దగ్గరికి రావాలంటే నాకు భయంగా ఉంది, ఈసారి ఒంటరిగా వెళ్ళలేనంటూ ఎవరు చెవిరెడ్డి గన్మెన్ అతను నిన్న మాట్లాడిన మాటలు, తన్ని దారుణంగా హింసించారని కొట్టారని అతను అంటున్నటువంటి విధానం. అంటే ఇవాళ అసలు చెవిరెడ్డి జంప్ ఏది బెంగళూరు వెళ్ళడం, బెంగళూరు నుంచి కొలంబో వెళ్ళాలని ప్రయత్నించడం, అతన్ని పట్టుకురావటం, అంటే లుకౌట్, అతని పైన లుకౌట్ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ మూడు ఇన్సిడెంట్లని నువ్వు సింక్రనైజ్ చేసి చూస్తే ఎలా అనిపిస్తుంది అంటే చెవిరెడ్డి అతనేంటి, అతను ఉద్దేశపూర్వకంగానే ఈ డ్రామా, పొదిలి స్టేషన్ దగ్గర ఒక డ్రామా, ఈ గన్మెన్ది ఇంకొక డ్రామా, తర్వాత ఇప్పుడు ఈ కొలంబో పరారీ, దానికి పీక్ అనమాట. చెవిరెడ్డి నువ్వే నేరము చేయకపోతే, నువ్వే తప్పు చేయకపోతే ఇవన్నీ ఎందుకు అవసరమా? నీ ఇంట్లో నువ్వు ఉంటావు, నీ ఊళ్ళో నువ్వు ఉంటావు. ఇప్పుడే నువ్వు కొలంబో పర్యటన పెట్టుకోవాల్సిన అవసరం ఏంటి? అంటే ఆల్రెడీ ఒక అతను ఎవరు గిరి అనే అతను వాంగ్మూలం ఇచ్చాడని, ఆ శ్రీకాకుళంకి చెందినటువంటి అతను మొత్తం ఒప్పుకున్నాడని, నాతో పాటు చెవిరెడ్డి కూడా వెహికల్లో వచ్చాడు, ఆ రోజు సూర్యాపేట దగ్గర డబ్బులు తీసుకుని మేము వెళ్ళాము, ఇది అనేక పర్యాయాలు జరిగిందని. అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒంగోలు పార్లమెంటు ఎన్నికకు ఉపయోగించిన డబ్బు మద్యం డబ్బు అని, లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు మెహిత్ రెడ్డి అతనేంటి అక్కడ చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా అతను కంటెస్ట్ చేసినప్పుడు ఉపయోగించిన డబ్బు, అది కూడా మద్యం డబ్బులేనని. అంటే మద్యం ఇవాళ ఈ లిక్కర్ సిండికేట్ అంతా కూడా తిరుపతి అది ఒక బ్రాంచ్ కార్యాలయంగా జరిగిన ఆ స్కామ్. Mithun Reddy ఉండేది తిరుపతిలోనే, ఆ డికార్ట్ ఆ లాజిస్టిక్ ప్రైవేట్ లిమిటెడ్ అది తిరుపతే, ఆ పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్ అది తిరుపతి. ఆ నేపథ్యంలో ఉన్న దీంట్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి Mithun Reddy, Mithun Reddy అరెస్టు అనుకుంటుంటే నీకు ఇప్పుడు అసలు చెవిరెడ్డి అరెస్ట్కి వచ్చిన పరిస్థితి. అంటే గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి YCP అభ్యర్థులు ఖర్చు పెట్టిన డబ్బంతా మద్యం డబ్బు. వీళ్ళు కావాలనే గూగుల్ పే, ఫోన్పే వాటన్నిటినీ అడ్డుకట్ట వేసి క్యాష్ మాత్రమే తీసుకోవడం, అది కూడా ఎంత 1,00,000 కోట్లలో నీకు 99,600 కోట్లు కేవలం క్యాష్. ఆ క్యాష్ని ఈ విధంగా బంగారం రూపంలో కొన్ని వేల కోట్లు, రియల్ ఎస్టేట్లో కొన్ని వేల కోట్లు, హాస్పిటల్స్ రంగంలో కొన్ని వేల కోట్లు, అసలు మళ్ళా సినిమాలు తీయడానికి వేల కోట్లు, మనీ లాండరింగ్ విదేశాలకి వేల కోట్లు, మిగతా ఆ సొమ్ము వేల కోట్లలోనే గత ఎన్నికల్లో ఖర్చు పెట్టారు. 5 ఏళ్లలో ఈ కొల్లగొట్టినటువంటి మద్యం సంపద, పేదల రక్తం వీళ్ళు ఏ విధంగా మార్చుకున్నారు, ఎలా ఎంజాయ్ చేశారు? అంటే ఇదా దశల వారీ మద్య నిషేధం. జగన్మోహన్ రెడ్డి నవరత్నాల్లో ఏ రత్నం అంటావు దీన్ని? అంటే దశల వారీ దోపిడీ. ఏది మద్య నిషేధం కాదు ఇతను చేసిందనమాట. మద్యం ముసుగులో చేసిన దోపిడీ 1,00,000 కోట్లంటే ఇవాళ SIT మొత్తం కొలిక్కి తీసుకొచ్చింది. కొలిక్కి తీసుకొచ్చినప్పుడు క్యాష్ ఏది వీళ్ళు ఖాళీ వాహనాల్లో వెళ్ళడం, బస్తాలు బస్తాలు నోట్ల కట్టలు వేసుకుని రావడం, ఎవరు Dhanunjaya Reddy, లేకపోతే ఈ Balaji Govindappa, నెక్స్ట్ ఇతను ఎవరు వైఎస్డి Krishna Mohan Reddy. ఇప్పుడు ఈ కేసు అంతా కొలిక్కి వచ్చేసింది, ఒక లాజికల్ ఎండ్కి చేరింది. ఇక అంతిమ లబ్ధిదారు ఎవరో తేలాలి. అంతిమ లబ్ధిదారు పేరు చెబితే ఇక అదే అంతిమ గడియ అన్నాడు. ఎవరు? కసిరెడ్డి రాజు.
వాళ్ళ Mithun Reddy ఆయన పైన కూడా నిన్న కూడా జరిగింది, సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఆ బెయిల్కి సంబంధించినటువంటి అంశం హైకోర్టులో తెలుసుకోమన్నప్పుడు హైకోర్టు నిన్న కొంత విన్నట్టుంది, ఇంకా వాదనలు కంప్లీట్ అయినట్లేవు, అది ఇంకో 2 రోజుల్లో ఏమో తెలుస్తానంటాను. 3 రోజుల్లో ఇవాళ Mithun Reddy యొక్క భవిష్యత్తు భవితవ్యం తేలిపోద్ది. హైకోర్టు ఇవాళ అతనికి గనక బెయిల్ ఇస్తుందా, లేదు అతనికి ఉన్నటువంటి బెయిల్ రద్దు చేస్తుందా? బెయిల్ కనుక రద్దు అయిందనుకో, what next? Mithun Reddy beyond the bars. ఇవాళ ఈ ఏడుగురే అరెస్ట్ అయ్యారు, వాళ్ళతో పాటు ఆ బ్యారక్లో అతను కూడా చేరక తప్పదు. ఇప్పుడు ఈ క్యాష్ విషయం నిగ్గు తేలాలంటే ఇప్పుడు ఈ డ్రామాల మీద డ్రామాలు ఆడుతున్నటువంటి మహానటుడు ఎవరు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఆయన ముఖం చూసినా ఆయన మాట విన్నా అందరికీ అసలు అతన్ని మించిన అమాయకుడు లేడు అనుకుంటారు. మామూలుగా ఎవరైనా అంతే. వీళ్ళంతా కూడా అప్పట్లో ఏంటి, దుర్యోధనుడు, లేకపోతే జరాసంధుడు, ఇంకెవరు కీచకుడు, ఇట్లా ఒక నలుగురు ఐదుగురు క్యారెక్టర్లు ఉన్నాయి. ఒకే నక్షత్రాన పుట్టారంట, ఒకటి చేతిలోనే చేస్తారనో ఏదో వరం, అదే భీముడి చేతిలో ఇక వీళ్ళందరి ఒక వరుస వెంబడి జరుగుతూ ఉంటాయి. ఫస్ట్ ఎవడు చంపుతాడో ఐదుగురిలో ఒకడు ఒకడిని, మిగతా ముగ్గురు వాడి చేతిలోనే హతం అవుతారని ఏదో శాపమో మరి వరమో ఏదో ఉంది. అట్లాగే అంటే ఇప్పుడు మీరేంటంటే ఇక్కడ జరుగుతుంది నాతో డిబేటు, మీరు మాట్లాడుతుంది, మీరు మళ్ళీ పురాణాల్లోకి వెళ్ళారంటావు. అంటే అప్పుడు ఒకే నక్షత్రంలో పుట్టిన ఐదుగురు మనకిప్పుడు ఒకే నక్షత్రంలో పుట్టిన ఈ ఐదుగురుగా కనపడుతున్నారు. అసలు నటన, ముఖం చూస్తే అమాయకత్వం, నోరు తెరిస్తే అబ్బాయి ఎంత మంచోడు అనిపిస్తారు. ఏది జగన్మోహన్ రెడ్డి ఏ అవార్డు ఇస్తావు? ఆస్కార్ ఇస్తావా? లేకపోతే ఈయన ఎవరు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఈయనకు భాస్కరే ఇస్తావా? ఈయన ఆస్కార్ అవార్డు కాదు, ఏ అవార్డు? భాస్కర్ అవార్డు అని మొన్న చూసా దేంట్లో ఏదో సినిమాలో, బ్రహ్మానందం.
భాస్కర్
లేకపోతే Mithun Reddy, ఆయన అసలు ఆయన అంతే ఫేసు, అసలు మాట అంతకు మించిన అమాయకుడు. లేకపోతే అవినాష్ రెడ్డి వీళ్ళందరినీ మించిన అమాయకుడు. అసలు ఆ ముఖం చూస్తే చూసావా, అసలు నువ్వు మాట్లాడితే చూసావా, మొత్తానికి ఒకే నక్షత్రాన్ని పుట్టిన వాళ్ళు అంటావా వీళ్ళందరూ కూడా. ఇప్పుడు ఈ స్థాయికి వచ్చింది దర్యాప్తు. ఇప్పుడు ED ఎంటర్ అయింది, మొత్తం నీకు తెలుస్తుంది. ఒకవైపు SIT దర్యాప్తు, ఇంకోవైపు ED దర్యాప్తు ఇవాళ నీకు ప్యారలల్గా నడుస్తున్న నేపథ్యంలో కోర్టులు కానీ దర్యాప్తు సంస్థలు కానీ వెనకడుగు గనక వేస్తే దోషులు తప్పించుకునే అవకాశం ఉంది. ఇంకా లాజికల్ ఎండ్కి చేరుతున్న దీంట్లో ఏ మాత్రం దర్యాప్తు సంస్థలు అజాగ్రత్తగా ఉన్నా, తప్పటడుగేసినా, లేదు కోర్టులు ఏదన్నా సానుభూతి చూపినా ఈ కేసు కొలిక్కి రాదనమాట. ఇది అవినీతి కోణంలో కాదు, ఇది మానవీయ కోణంలో చూడాలి.
ఎందుకంటే 30,000 మంది చనిపోయారట ఈ మద్యం దాగి. వీళ్ళు అమ్మింది మద్యం కాదు, విషం. వీళ్ళు తయారు చేసింది డిస్టిలరీలు కూడా కబ్జా చేసి వీళ్ళు విషం తయారు చేసి తాగబోశారు. లక్షల మంది కిడ్నీలు దెబ్బతిన్నాయి. 52% లివర్ దెబ్బతిందంట, 50% కిడ్నీస్ దెబ్బతిన్నాయి. కాబట్టి ఇటు మానవీయంగా ఆలోచించాలి, అటు అవినీతి కోణంలో ఆలోచించాలి, దోషుల్ని కఠినంగా శిక్షించాలనేది ఇవాళ ప్రజల డిమాండ్.